నమస్తే.
నా పేరు Nandikonda Srinivas Reddy. ఈ యొక్క టెంపుల్ పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో వినాయక చవితి ముందు రోజు ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. అది నా స్వహస్తాలతో మరియు మేము ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి వినాయక చవితి కమిటీ వాళ్ళము అందరం కలిసి వెళ్ళి ఆ శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ రోజు నుంచి మేము డైలీ ప్రత్యేక పూజలు చేయడం మొదలుపెట్టాము. ఆ తర్వాత కాలక్రమేణా డోనర్స్ రావడంతోనే ఇంత పెద్ద టెంపుల్ తయారు చేయడం జరిగింది. ఈ టెంపుల్ను ఇప్పుడు అన చెప్పా పెట్టకుండా ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ యొక్క మన ఐలా సంబంధించినటువంటి commissioner is a Christian, is taking advantage for the దాన్ని ఏమంటారు మన ఈ ఫెస్టివల్ క్రిస్మస్ రోజు ఒక రోజు అయిందో లేదో దాన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకొని హిందూయిజం మీద, హిందూ టెంపుల్ మీద ఇలాంటి ఆకృత్యాలు చేయడము మంచి పద్ధతి కాదు. ఆయనకు మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, నీవు ఉంటే క్రిస్టియన్గా ఉండు, మేము కూడా క్రిస్టియన్ దేవుణ్ణి పూజిస్తాము, ముస్లిం దేవుణ్ణి పూజిస్తాము. ఏ ఏ హైదరాబాద్ హై, ఇండియా హై, సబ్ జనే మిల్కే రహనా హై, సబ్ జనే మిల్కే జీనా హై. మగర్ మీరు ఇలాంటి చేయడము తప్పు, ఈ యొక్క గోడ గులగొట్టడము. కానీ ఇప్పుడు మీరు కట్టిస్తామనని ఇండస్ట్రియల్ ఐలా వాళ్ళు సెక్రటరీ వచ్చాడు, ఆయన కట్టిస్తామంటున్నాడు, కానీ వాళ్ళ మీద నమ్మకం లేదు. అందుకే మేము ఇది కట్టించేంత వరకు వరకు కూడా మేము టెంట్ వేసుకొని ధర్నా చేయడానికి అందరము సిద్ధంగా ఉన్నాము.
ఓకే. Nacharam X Road ఇది, దీని పక్కన ఆనుకొని శివాలయం ఉంది చూడండి. సార్ చెప్పండి, ఏమేమైంది, ఏమేమి కూలగొట్టారు?
ఇక్కడ నుంచి అక్కడి వరకు కూలగొట్టడం జరిగింది.
అంటే గతంలో ఇది రోడ్డు ఉండేనా?
రోడ్డు ఉన్నది, రోడ్డు రోడ్డే ఉంది, ఆ రోడ్డు రోడ్డే ఉంది. రోడ్డు ఉన్నాక అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టిర్రు, రోడ్డు అంతా కబ్జా చేసి.
అచ్చా.
మరి విగ్రహం పెట్టినప్పుడు రోడ్డు లేదా? ఇక్కడ టెంపుల్ ఉన్న ముందు ఉందా, విగ్రహం ముందు ఉన్నదా? ఫస్ట్ గుడి ముందు ఉన్నది, తర్వాత విగ్రహం వచ్చింది.
ప్రస్తుతానికైతే రోడ్డు మీద ఉన్న మనం చూస్తున్నాం ఇక్కడ ప్రహారీ గోడని తొలగించటం, ప్రహారీ గోడని ఇక్కడ ఉన్న గోడని తొలగించటం వలన భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం చూస్తున్నాం ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉందో
ఫస్ట్ గుడి ఉంది, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వచ్చింది.
చూడండి. ఇక్కడ పరిస్థితి చాలా వాతావరణంగా ఉన్నది. ఇక్కడ మనం చూస్తున్నాము శివాలయం ఇది.
అరే టెంట్ ఏది ఇండనే మన అరే సంతోష్.
ట్రాఫిక్ జామ్ అవుతుంది. పెద్ద ముందుకు వెళ్ళిపోవే బస్సు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
కాంక్రీట్ గింక్రీట్ వేసి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఖబర్దార్, హిందువుల హిందువుల గుళ్ళ దగ్గరకు వస్తే ఖబర్దార్, ఖబర్దార్. హిందువుల ఆలయాలకు వస్తే ఖబర్దార్, ఖబర్దార్. హిందువుల ఆలయాలకు వస్తే జై శ్రీరామ్.
ఇది వెంటనే గోడ కట్టాలి, గోడ.